Akkineni hero king Nagarjuna రెండో తనయుడు హీరో అక్కినేని అఖిల్ ఉదయం పెళ్ళి తన ప్రియురాలు జైనబ్తో జరిగింది. ఇక జూబ్లీ హిల్స్లోని నాగార్జున ఇంట్లో తెల్లవారుజామున మూడు గంటలకు వీరి వివాహం జరిగింది. వీరి పెళ్లికి పలువురు సినీ పరిశ్రమ సెలబ్రిటీలు కూడా హాజరు కావడం జరిగింది. ఇక ఈ యొక్క క్రమంలోనే అఖిల్ జైనబ్ పెళ్లి ఫోటోలు కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. తాజాగా అఖిల్ పెళ్లి నుంచి అక్కినేని ఫ్యామిలీ ఫోటోను కూడా విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క ఫోటోలో అక్కినేని నాగార్జున, అమల, అక్కినేని నాగచైతన్య, శోభిత ధూళిపాళ్ల, కొత్త జంట అక్కినేని అఖిల్, జైనబ్ ఇలా ముగ్గురు అక్కినేని దంపతులు ఉన్నారు. అందరూ సాంప్రదాయ దుస్తుల్లో అలరించారు. దీంతో ఈ యొక్క ఫోటో ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉంది. ముగ్గురు హీరోలు భార్యలతో కలిసి దిగిన ఫోటో కావడంతో అక్కినేని అభిమానులు క్యూట్ ఫోటో అంటూ కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క ఫోటోను నాగ చైతన్య తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేయడం జరిగింది. అక్కినేని ఫ్యామిలీలోకి జైనబ్కి స్వాగతం అంటూ వారు ట్వీట్ చేయడం, ఇక ఆ యొక్క ట్వీట్ కూడా ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ఇక ఈ యొక్క ఫోటోను చూసిన అక్కినేని ఫ్యామిలీతో పాటు అక్కినేని అభిమానులు కూడా కామెంట్లు చేయడం జరుగుతూ ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క పెళ్లికి నటసింహం నందమూరి బాలకృష్ణ తన భార్య వసుంధరాదేవితో కలిసి ఈ యొక్క మ్యారేజ్కి విచ్చేసి నూతన దంపతులను ఆశీర్వదించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే అక్కినేని ఫ్యామిలీకి ఇటు నందమూరి ఫ్యామిలీకి మధ్య ఉన్న అనుబంధం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక ఈ నేపథ్యంలోనే ఈ యొక్క వివాహ వేడుకకు నరసింహం నందమూరి బాలకృష్ణ తన భార్య వసుంధరాదేవి కలిసి ఈ యొక్క మ్యారేజ్కి విచ్చేసి నూతన దంపతులను ఆశీర్వదించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ యొక్క వార్త నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.